ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కర్నూలులో న్యాయవాదులు నిరసన తెలిపారు. కర్నూలు జిల్లా న్యాయవాదుల సంఘం కార్యాలయం ముందు మాలా సామాజిక వర్గానికి చెందిన న్యాయవాదులు వర్గీకరణకు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. ఎస్సీ సోదరులందరూ వర్గీకరణకు సంబంధించిన జడ్జిమెంటు పూర్తిగా చదవాలని లాయర్లు కోరారు. ఆర్థికంగా బలంగా ఉన్న ఎస్సీ సోదరులకు రిజర్వేషన్లు అందకపోవచ్చన్నారు. వర్గీకరణకు సంబంధించిన తీర్పులో స్పష్టత లేదన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల పదకొండు సంవత్సరంలో వర్గీకరణ చెల్లదని తీర్పు ఇచ్చారని, ఇప్పుడు ఎలా వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇస్తారని వారు ప్రశ్నించారు. రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాతే వర్గీకరణ చేయాలని వారు కోరారు. ఎస్సీలను విభజించి పాలించాలని రాజకీయ నాయకులు చూస్తున్నారని న్యాయవాదులు విమర్శించారు.
వర్గీకరణ అంశంపై మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. చంద్రచూడ్ గారు ఇచ్చిన ఈ వర్గీకరణ వర్గీకరణ అంశం ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క ఎస్సీ సోదరులు కానీ ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు వచ్చిన వర్గీకరణ అంశం ఆ జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది పూర్తి క్లారిటీ లేదు. అది క్లారిటీ ఉందని చెప్పి కొందరు సోదరులు చంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి చదువుకున్న మేధావులు ఎవరైతే ఎస్సీలు ఉన్నారో అది క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాంట్లో క్రిమిలేయర్ గురించి చాలా క్లియర్గా డిస్కస్ చేశారు. పొటెన్షియల్గా ఫైనాన్షియల్గా ఎవరైతే గట్టిగా ఉన్నారో వారికి ఏదైతే రిజర్వేషన్ ఉందో అది రాకపోవచ్చు అనే అంశాన్ని మిడిమిడి జ్ఞానంతో అంటే క్లియర్గా డిస్కస్ చేయడం చేయడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జడ్జిమెంట్ని క్లియర్గా చదివి దాంట్లో పొటెన్షియల్ కానీ ఎకనామికల్ కానీ బాగా వెల్ సెటిల్ ఉన్న క్లయింట్స్కి, వెల్ సెటిల్గా ఉన్న ఎస్సీలకి రిజర్వేషన్ దక్కదు అనే విషయాన్ని కొంచెం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ జడ్జిమెంట్ని క్లియర్గా తెలుసుకోండి. ఏ జడ్జిమెంట్ అయితే ఏదైతే వచ్చిందో అది పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కానీ ఆర్టికల్ సిక్స్టీన్ కానీ దానికి ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఇంతకుముందు గత జరి ఇంతకుముందు హై అదే సుప్రీంకోర్టు రెండు వేల నాలుగు రెండు వేల పదకొండులో చాలా స్పష్టంగా చెప్పింది, వర్గీకరణ అంశం అంత ఈజీ కాదు, అది జరగదు అని. కాబట్టి ఇప్పుడు వచ్చిన వర్గీకరణ కూడా పూర్తి వర్గీకరణ కాదు. వచ్చిన జడ్జిమెంట్ క్లియర్గా లేదు. ఎవరు ఆనందపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఎస్సీకి సంబంధించిన ప్రతి కులానికి, ఎస్సీలో ఉన్న ప్రతి కులానికి సంబంధించిన వారు దీనివల్ల ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే ఎస్సీలో మాలలు కానీ మాదిగలు కానీ ఎవరైనా ఉండొచ్చు. దాంట్లో చదువుకున్న వాళ్ళు బాగా అభివృద్ధిలో ఉన్న వాళ్ళకి రిజర్వేషన్ రాకపోవచ్చు అనే విషయాన్ని కూడా క్రిమిలేయర్ గురించి ఎస్పెషల్గా డిస్కస్ చేశారు. అంబేద్కర్ గారు ముందే చెప్పారు, ఎస్సీలకు సంబంధించి క్రిమిలేయర్ గురించి సంబంధం లేదు, క్రిమిలేయర్ అనేది ఎప్పుడు ఎస్సీలకి సంబంధం ఉండదు, అది వర్తించదు అని కాన్స్టిట్యూషన్లో చాలా క్లియర్గా ఉంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ కానీ ఆర్టికల్ త్రీ సిక్స్ కానీ ఒకసారి చదివితే దాంట్లో చాలా క్లియర్గా ఉంది. కావాల్సి ఆ విషయం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఏడు మంది బెంచ్ తీర్మానం చేసినటువంటిది సబబుగా లేదు. ఎందుకంటే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ పైన జరుగుతున్నప్పుడు కూడాను దీనిపైన ఎవరు స్పష్టంగా ఇవ్వకపోవడం ఒకటి. తర్వాత ఈ ఈ కులాలు అనేటువంటివి వృత్తిపరంగా ఏర్పడ్డ ఎప్పుడో కొన్ని ఏళ్ళ క్రితమే. దాంట్లో ఎస్సీ మాలా మాదిగలకు ఉమ్మడిగా ఉండే వాళ్ళని రాజకీయ స్వప్రయోజనాల కోసం వీళ్ళు విడదీసి ఇప్పుడు ఈ తీర్పు కూడా రాజకీయాలకు అనుగుణంగానే వచ్చిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో ఎవరో ఒకరు పార్టీ నాయకులతో ఉమ్మడిగా ఉండి వాళ్ళ యొక్క సులభాల కోసం ఈ మాలలు మాదిగలు విడదీసి ఈ తీర్పును ఇచ్చినట్టు జరుగుతున్నాము. ఈ తీర్పులో క్రిమినల్ విధానం అంటే ప్రతి ఒక్క రాష్ట్రానికి రాష్ట్రాలు వేరు వేరు పద్ధతిలో ఉంటారు. జనాభా పద్ధతి పైన ఇది సరి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆ జనాభా సిద్ధాంతాన్ని మొత్తం ప్రతి ఒక్క స్టేట్లోన గణన చేయాలా. ఆ విధంగా చేసిన తర్వాత మాత్రమే ఈ తీర్పును వెల్లడించాల్సి ఉంటుంది. మాకు రాలేదని బాధపడడం కంటే దీనిపైన సుదీర్ఘ చర్చ జరగాల. సుదీర్ఘ విరామం తర్వాత క్రిమినల్ ప్రొసీజర్లో ప్రతి ఒక్క స్టేట్లో గణన చేపట్టాలా, కులగణన చేపట్టాలా. ఆ తర్వాత మాత్రమే క్షుణ్ణంగా తీర్పును వెల్లడించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ తీర్పు మేము చాలా బాధపడుతూ కూడా దీన్ని ఖండిస్తున్నాము.
ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఈ విధంగా వ్యవస్థల్ని మోడీ గవర్నమెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ దళితుల్లో ఒక రకమైన వ్యతిరేకతను, దళితుల్లో ఒక రకమైన చీలికలను తీసుకొచ్చుకుంటూ విభజించు పాలించు అనే పద్ధతిలో మాలమాదిగల్ని, అదే పరంగా ఎస్సీ ఎస్టీల్లో ఉన్న వీళ్ళందరినీ కూడా విభజించి పాలించే రకాలుగా ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనిలో భాగంగా ఎప్పుడో ఇది మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏర్పడ్డ తీర్పును తీసుకొచ్చి ఏబిసిడి వర్గీకరణ అని చెప్పేసి జనాభా ప్రాతిపదిక మీద అప్పుడు చేస్తే, ఇప్పుడు బైఫర్కేషన్ వచ్చిన తర్వాత ఆంధ్ర చూస్తే మాలవాళ్ళు ఎక్కువవుతారు, తెలంగాణలో చూస్తే మాదిగలు ఎక్కువవుతారు. ఈ విధంగా అసలు ఏ విధంగా మీరు దీన్ని అమలు పరుస్తారనే దాని గురించి అగమ్య గోచరంగా ఉంది. ఈ విధంగా ఇంతకుముందు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే పని చేశాడు. అదే పని చేస్తే సుప్రీంకోర్టు మొట్టుగా వేసింది, వద్దు ఇది తప్పు అని చెప్పేసి అని. ఇప్పుడు చూస్తే మళ్ళీ ఈయనకి ఎవరు మొట్టుగా వేయాలో అర్థం కావట్లేదు మోడీకి. ఈ విధంగా ఈ ఈ యొక్క దళితుల్లో ఐకమత్యం లేకోకుండా తీసుకొచ్చి ఈ ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా అమలు పరుస్తారు ముందు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. జన కులగణన చేయాలి. ఎక్కడెక్కడ ఏ ఏ స్టేట్లో ఏ ఎక్కడెక్కడ ఎవరెవరు ఎక్కువ మంది ఉన్నారో, ఏ కులాలు ఎక్కువ మంది ఉన్నారో చేయాల్సి వస్తుంది. అసలు సుప్రీంకోర్టులో రాజ్యాంగంలోనే ఈ యొక్క ఈ రిజర్వేషన్లని వర్గీకరించడం అనేది చెప్పి చెల్లదని చెప్పేసి చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టే చెప్పింది ఇంతకుముందు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.